ప్రస్తుత కాలంలో మలబద్ధకంతో బాధపడేవారు చాలా మందే ఉన్నారు. మారిన ఆహారపు అలవాట్లు, అజీర్ణం, ఇలా కారణం ఏదైనా సరే ఈ సమస్య మరికొన్ని సమస్యలకు దారితీస్తోంది. మలబద్ధకం కారణంగా మానసిక సమస్యలు కూడా ఎదురవుతాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. కాబట్టి వీలైనంత వరకు ఈ సమస్య నుంచి ఎంత సులభంగా ఉపశమనం పొందగలిగితే అంత మంచిది అంటున్నారు. అంతేకాదు, ఆహారం ద్వారా ఈ మలబద్ధకం నివారించుకోవచ్చంటున్నారు. ముఖ్యంగా ఫైబర్, నీటి శాతం ఎక్కువగా ఉన్న ఆహారాలు తీసుకుంటే తిన్న ఆహారం జీర్ణం కాక మలబద్ధకం సమస్య ఏర్పడుతుంది. కాబట్టి ఆహారంలో ఖచ్చితంగా ఫైబర్ ఉండేలా చూసుకోవాలని సూచిస్తున్నారు ఆహార నిపుణులు. ఈ సమస్య నుంచి బయటపడేయడంలో పాప్కార్న్ బాగా సహాయపడుతుంది. చాలా మంది సినిమాలకు వెళ్ళినప్పుడు లేదా టైంపాస్ కోసం పాప్కార్న్ తింటుంటారు. చాలా మంది ఇది తింటే కడుపుబ్బరంగా ఉంటుందనుకుంటారు. కానీ నిజానికి పాప్కార్న్ తీసుకుంటే మలబద్ధకం సమస్య నుంచి త్వరగా బయటపడిపోవచ్చు. ఎందుకంటే ఇందులో ఫైబర్ శాతం ఎక్కువ. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం పూట పాప్కార్న్ తింటే చాలా మంచిది. కానీ ఏదైనా మితంగా తీసుకోవాలని మరవద్దు. తరచుగా oats తినడం వల్ల కూడా మలబద్ధకం సమస్య నుంచి బయటపడొచ్చంటున్నారు. ఓట్స్లో ఉండే ఫైబర్ కారణంగా తిన్న ఆహారం చక్కగా జీర్ణమై సాఫీగా మల విసర్జన అనేది జరుగుతుంది. అంతేకాకుండా అజీర్ణం, ఇతర పొట్ట సమస్యల నుంచి కూడా ఉపశమనాన్ని పొందవచ్చు. చిలకడ దుంప కూడా మలబద్ధకానికి మంచి ఔషధం అంటున్నారు నిపుణులు. ఇందులో ఫైబర్ కంటెంట్, నీటి శాతం ఎక్కువ కాబట్టి చిలకడ దుంపలో ఉండే గుణాలు ప్రేగుల్ని శుభ్రపరచడంలో ఎంతగానో ఉపయోగపడతాయి.